Hi friends, welcome to my channel. ఈరోజు బచ్చలాకు పప్పు చూపిస్తాను రండి. బచ్చలాకు పప్పుకు కావాల్సిన పదార్థాలు: బచ్చలాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో బచ్చలాకు. మీకు తెలుసో తెలియదో నాకు తెలియదండి. బచ్చలాకు చిన్నప్పుడు మన స్కూళ్ళల్లో బళ్ళో వండుతున్నారు. బ్యాళ్ళు బాగా రెండుసార్లు కడగాలండి. ఇవి చేనులో వండిన బ్యాళ్ళు. అరపావు కంది బ్యాళ్ళు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు. చూడండి, రెండుసార్లు కడిగిన కందిబ్యాళ్ళలో చింతపండు, కొద్దిగా పసుపు వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిగడ్డలు అన్నీ వేయాలి. తగినన్ని నీళ్ళు పోయాలి. కుక్కర్లో వేసినాను. స్టవ్ వెలిగించాలి. తర్వాత పప్పు కుక్కర్ పెట్టాలండి. నాలుగు విజిల్లు అట్లా వచ్చే వరకు పెడతానండి. నా మాది కుక్కర్ కొంచెం బాగలేదు. చూడండి, నాలుగు విజిల్లు వస్తాయి. పప్పు బాగా ఉడుకుతుందండి నాలుగు విజిల్లకి. అంతలోపల పప్పు కావాల్సిన తర్వాత గింజలు కోసుకుందాము. ఉల్లిగడ్డలు, తెల్లవాయలు, కరివేపాకు, కొత్తిమీరకాయలు. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. కొంచెం సాల్ట్ వేయాలి, తగినంత ఉప్పు. బాగా మెత్తగా ఎనపాలండి. ఆల్రెడీ మెత్తగా అయినాయి, మనం ఎనపాల్సిన అవసరం లేదు. తాలింపు గింజలు పసు పప్పుకు తర్వాత పెట్టుకుందాము. చూడండి, పప్పు ఇలా ఎర్రగా కాలాలండి. ఇలా ఎర్రగా కాలితేనే పప్పు టేస్ట్ వస్తుంది. చూడండి, వాసన గుమగుమ అంటుందండి, ఎప్పుడెప్పుడు తిందామని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.